బీసీ రిజర్వేషన్ల అంశము లేకుంటే వెనుకబాటుతనం గురించి మాట్లాడను, కానీ మహబూబ్ నగర్ కాన్స్టిట్యుయెన్సీ చరిత్ర గురించి చెప్తా మీకు. ఇది అందరూ వినాల్సిన అవసరం ఉంది. ఈ పర్టికులర్ మహబూబ్ నగర్ స్థానము అనేది గత 50 ఏండ్ల నుంచి కూడా బీసీనే గెలిపించుకున్న స్థానం ఇది. ఇది మనం గుర్తించుకోవాల్సిన విషయం. అంతకుముందు చంద్రశేఖర్ గారు కానీ, పులివీరన్న గారు కానీ, మొన్న వచ్చిన శ్రీనివాస్ గౌడ్ గారు కానీ ప్రతి ఒక్క బీసీని ఆదరించిన కాన్స్టిట్యుయెన్సీ ఇది. తప్పని పరిస్థితులలో ఒక రెండు టర్ములు మాత్రమే తప్పని పరిస్థితులలో మాకు మేము గొంతు కోసుకొని వేరే సామాజిక వర్గాన్ని గెలిపించిన సందర్భం ఈ కాన్స్టిట్యుయెన్సీలో ఉంది. ఎందుకంటే అణగారిన వర్గాలు ఎక్కువ శాతం ఉన్న జిల్లా ఇది. నీటి కొరతకు తల్లడిల్లిన చరిత్ర, ఈ చరిత్ర ఉన్న ప్రాంతం ఇది. కాబట్టి బీసీల బతుకులు, బీసీల బాధలు, బీసీల ఆక్రోశాలు మాకు బాగా తెలుసు అన్నమాట మహబూబ్నగర్. అలాగే మామూలుగా స్పీచ్లు వింటుంటే ఇదే అనిపిస్తుంది. నాయకత్వం అనేది ఎక్కడి నుంచి రావాలంటే, అంటే భూమిలోంచి బయటికి రావాలి, భూమి పైనుంచి కూడా కాదు, భూమిలోంచి బయటికి రావాలి. దాన్ని తీసుకురాగలిగిన నాడే మనం సభలు పెట్టుకున్నా, సందేశాలు ఇచ్చినా ప్రజలు వింటారు అన్నమాట. అది లేకున్నంత వరకు మన మాటలన్నీ నీటి మీద మాటలే అవుతాయి అన్నమాట. ఆ గుర్తెరిగిన ప్రజలు మహబూబ్నగర్ కాన్స్టిట్యుయెన్సీ ప్రజలు. అందుకోసమే ఈరోజు ఇంతమంది కూర్చున్న ఈ సభలో మాట్లాడిన తర్వాత జరిగే విషయం ఏమంటే, ఒక మంచి అవుట్కమ్ ఇక్కడి నుంచి వచ్చింది. ఇక్కడ పక్కన ఉన్నదే కాంగ్రెస్ పార్టీ కార్యాలయం. మన బీసీ సభ ప్రకంపనలకు అవతల 50% సీట్లు ఇస్తా అని చెప్పి ఎమ్మెల్యే గారు హామీ ఇచ్చిండ్రు ఈరోజు. అక్కడ ఇనొచ్చిన వాళ్ళు ఇక్కడికి వచ్చినారు అన్నమాట. తర్వాత అది బయటికి రాలేదు. అంటే చూడండి, ఒక గోడ అవతల నుంచే మనం అవతల వాళ్ళ నిర్ణయం మార్చగలిగినాం మనం ఇవతల నుంచి. కాకపోతే జరిగేది ఏం సార్ అంటే, ఇంత మాట్లాడుకున్నాము, సాయంత్రం పోయిన తర్వాత రేపు పొద్దున జేబులో ఖర్చులకు డబ్బులు ఉండవు మన దగ్గర, బీద స్థితిలో ఉంటాం. రేపు పోయి కాబాయన్నే పైసలు అడగాలి మనం. అటువంటి పరిస్థితులు చాలామంది దగ్గర ఉన్నాయి. అయినా సరే మనము మన కష్టాలను పక్కన పెట్టి మనకు జరిగే అపాయాలను కూడా ఎదుర్కొని ఇక్కడికి వచ్చి బీసీ మీటింగ్లలో పాల్గొంటున్నాం.
ఒక బీసీ దగ్గర నుంచి ఇంత కాన్స్టిట్యున్సీ, ఇంత గట్టి కాన్స్టిట్యున్సీ, బీసీలనే గెలిపించుకున్న కాన్స్టిట్యున్సీలో కూడా బీసీలమే బాధపడ్డాం, కానీ బీసీలకు ఎప్పుడు ద్రోహం చేయలేదు మనం. కానీ జరుగుతున్నది ఏమంటే, ఈ ఊర్లో ప్రధాన కాంట్రాక్టర్లు అందరూ కూడా కాపోళ్ళే, ప్రధాన ఆటోమొబైల్ రంగంలో ఉన్న వాళ్ళు కూడా రెడ్లే, పార్టీ పదవులు వాళ్ళకే, ఎమ్మెల్యేలు వాళ్ళే. చిరంజీవులు సార్ లాంటి వాళ్ళు, మహారాజు విశాల మహారాజు లాంటి వాళ్ళు చేస్తున్న పోరాటాలకు తప్పని పరిస్థితులలో మొన్న ఇక్కడ ఒక బీసీకి అవకాశం ఇచ్చారు. లేకుంటే 3 ప్రధాన పార్టీల అధ్యక్షులు కూడా రెడ్లే. ఇక్కడ తప్పని పరిస్థితులలో ఇక్కడ ఒక మూడా చైర్మన్కి ఇచ్చారు. ఇస్తారా ఇయ్యరా అనే మాటలు మాట్లాడితే ఇచ్చిండ్రు అనమాట. లేకుంటే వార్డు మెంబర్లు కూడా రెడ్లే. ఏం చేయాలి మనము? పోనీ బీసీలను గెలిపించుకున్న తర్వాత వీళ్ళు ఏమైనా మనకు ఉద్ధరించినట్టే లేదు. ఈరోజు మీటింగ్ రమ్మంటే రాలేవారు. మన పుణ్యాన పదవులు వచ్చిన వాళ్ళే ఈ మీటింగ్ రాలే. మాజీలైన వాళ్ళు ఎందుకు వచ్చిందంటే రేపు ఓట్లు అవసరం కాబట్టి. మాజీలైన వాళ్ళు వచ్చిపోతారు అన్నమాట వీడికి. ఏమో ఎవరైనా ఉండరు, లేకుంటే గుర్తింపు లేని వాళ్ళు వచ్చిపోతారు వీడికి. నేను అదే ఈ అంటే సామాజిక పరంగా, ఆర్థికంగా, రాజకీయంగా మనల్ని 70 ఏళ్ళ నుంచి రూలింగ్ చేసుకుంటూ వచ్చి మనం బయటికి ఎదగాలంటే కూడా మనకు రెక్కలు బలం లేకుండా చేసిన కాన్స్టిట్యున్సీలు బీసీలు. మనం బీసీలు అంటే బీసీలం కాదు, మనం బ్యాక్వర్డ్ క్లాసెస్ అన్నమాట, కాదు బ్యాక్గ్రౌండ్ క్లాసెస్ మనం. మనం లేకుంటే వాడేం రాజ్యం చేస్తాడు ఈడ. అందుకోసమే ప్రధాన వక్తలంతా వందల కిలోమీటర్ల దూరం నుంచి మాట్లాడుతూ వచ్చి మాట్లాడుతున్నారు. కానీ ఈ సభ నుంచి అవుట్కమ్ బయటకు పోయింది, ఈడ లోకల్ వాళ్ళకు విలువ ఇయ్యలేదు అని, లోకల్ వాళ్ళకు ఈ సభలో వాల్యూ లేదు అని చెప్పి బయట నా మిత్రుల దగ్గర నుంచి ఫోన్లు వస్తున్నాయి. నేను 2 రోజుల నుంచి ఇలా కష్టపడ్డా. నేను Ramesh Goud sir, Laxman Goud sir, Beggem sir, అయినా మన మీద విమర్శించడానికి అవకాశాలు అవతల నుంచి కల్పిస్తున్నారు అన్నమాట. వాటి వెనుక కూడా మళ్ళీ రెడ్లే ఉంటారు.
చాలామంది వక్తలు ఉత్తరప్రదేశ్లో ఏం జరిగింది, బీహార్లో ఏం జరిగింది, తమిళనాడులో ఏం జరిగింది అని చెప్తున్నారు. నిజమే అదంతా. కానీ అక్కడ ఉన్నది రెడ్లు కాదు, అక్కడ ఉన్నది బ్రాహ్మణిజం. బ్రాహ్మణిజంలో భయం ఉంటుంది. రూలింగ్ ఎంత ఉంటుందో భయం కూడా అంతే ఉంటుంది. రెడ్లలో అది ఉండదు. క్రిమినలిజం ఉంటుంది. గట్టిగా మాట్లాడితే తంతరు. కాబట్టి మనం ఈ మన సామాజిక పరిస్థితులు, తెలంగాణలో ఉన్న సామాజిక పరిస్థితులు వేరే. మనకు మనం పోరాటం చేస్తున్నది రాక్షసులతో కూడా, మిగతా వాళ్ళ సంగతి వేరే. ఉత్తరప్రదేశ్లో ఇప్పుడు ఠాగూర్ ఎక్కిండు, సజ్జనరాజు వేరే వాళ్ళకి రాజ్యం. అంటే క్రిమినల్ మెంటాలిటీ ఉన్న రాజు అయితే వేరేలాగుంటుంది అన్నమాట. దీన్ని రూట్ గ్రాస్ లెవెల్కు తీసుకువెళ్ళాల్సిన అవసరం ఉంది. దీన్ని ఏ విధంగా చేస్తారో మీరు ఆలోచన చేయండి. దానికి మాకు సరే, మాకు టైం ఉన్నా లేకున్నా మేము ఖచ్చితంగా టైం తీసి మీకు ఇస్తాం. మీకు మీ వెనుక నడవడానికి మేమందరం రెడీగా ఉన్నాము. మీకు మా మద్దతు ఎల్లవేళలా ఉంటుందని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you, thank you very much.